మాలెగావ్ పేలుళ్ల కేసులో సాధ్వి ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ సహా ఏడుగురు నిందితులకు మరణశిక్ష విధించాలని జాతీయ దర్యాప్తు సంస్థ ప్రత్యేక కోర్టుకు విజ్ఞప్తి చేసింది. 2008 సెప్టెంబర్ 29న మహారాష్ట్రలోని మాలెగావ్లో రంజాన్ ప్రార్థన సందర్భంగా రెండు వరుస పేలుళ్లు సంభవించాయి. ఈ ఘటనలో ఆరుగురు మరణించగా 100 మందికి పైగా గాయపడ్డారు. ఈ కేసును మొదట మహారాష్ట్ర యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ విచారించింది. ఈ సందర్భంగా ప్రజ్ఞా ఠాకూర్, శివనారాయణ్ గోపాల్ సింగ్, శ్యామ్ సాహును అరెస్టు చేసింది. వీరితో పాటు మొత్తం 16 మందిని నిందితులుగా పేర్కొంటూ మహారాష్ట్ర Control of Organised Crime Act కింద అభియోగాలు నమోదు చేసింది. దీంతో వారికి బెయిల్ లభించలేదు. 2011లో ఈ కేసు NIA చేతికి వెళ్ళింది. 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చాక 2015లో ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ సహా మరికొందరిని NIA క్లీన్ చిట్ ఇస్తూ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న లెఫ్టినెంట్ కర్నల్ పురోహిత్ సహా మరో 10 మందిపై దాఖలు చేసిన అభియోగాలన్నింటినీ రద్దు చేసింది. అయితే ప్రజ్ఞా సింగ్ మాత్రం విచారణను ఎదుర్కోవాల్సిందేనని స్పష్టం చేసింది. 17 ఏళ్ల సుదీర్ఘకాలం పాటు కొనసాగిన ఈ కేసు విచారణ ఈ నెల 19న ముగిసింది. ఈ కేసులో నిందితులకు గతంలో క్లీన్ చిట్ ఇచ్చిన NIA ఆ తర్వాత అనూహ్యంగా యూటర్న్ తీసుకుంది. 2015లో సాక్షుల మాట మార్చారని, కాబట్టి వారి వాంగ్మూలాలను పరిగణనలోకి తీసుకోలేమన్న NIA Pragya Singh, Prasad Purohit, Sudhakar Dwivedi, retired major Ramesh Upadhyay, Ajay, Sudhakar Chaturvedi, Sameer Kulkarni చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టంలోని సెక్షన్ 16 కింద మరణశిక్ష విధించాలని ముంబైలోని ప్రత్యేక కోర్టును అభ్యర్థించింది. తీర్పును వచ్చే నెల 8కి వాయిదా వేస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది.